తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
డబ్బు అవసరం వారిని ఊబిలోకి లాగింది. అమాయకత్వం వారి ప్రాణాన్ని బలి తీసుకుంది. కేవలం ఎనిమిది లక్షల రూపాయల కోసం ఓ నిండు ప్రాణం గాల్లో కలిసిపోయింది. ఇది అన్నమయ్య జిల్లా మదనపల్లెలో వెలుగు చూసిన కిడ్నీ రాకెట్ చీకటి కోణం. పేదరికమే పెట్టుబడిగా ఆసుపత్రులే అడ్డాలుగా సాగుతున్న ఈ దందా ఇప్పుడు పెను కలకలం రేపుతోంది. అన్నమయ్య జిల్లా మదనపల్లెలో కిడ్నీ రాకెట్ బయటపడింది. విశాఖపట్నానికి చెందిన సూరిబాబు భార్య యమున కిడ్నీని గోవాకు చెందిన రంజన్ నాయక్ ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నారు. ఇందులో విశాఖపట్నం వాసులు పద్మ, సత్య మధ్యవర్తులుగా వ్యవహరించారు. ఇందుకు యమునకు ఎనిమిది లక్షలు ఇచ్చేలా ఒప్పందం కుదిర్చారు. ఈ క్రమంలోనే మదనపల్లిలోని గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీ సేకరించి గోవాలో ఉన్న వ్యక్తికి పంపించేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆపరేషన్ చేస్తుండగా మూర్ఛ రావడంతో యమున మృతి చెందింది. ఇక ఈ విషయాన్ని విశాఖపట్నంలో ఉన్న ఆమె భర్త సూరిబాబుకు చెప్పడంతో ఆయన బయలుదేరి తిరుపతికి చేరుకున్నారు. అయితే అప్పటికే మదనపల్లి నుంచి మృతదేహాన్ని అంబులెన్స్లో రహస్య ప్రాంతానికి తరలించారు. మరోవైపు మంగళవారం తిరుపతికి చేరుకున్న సూరిబాబును మధ్యవర్తులైన సత్య, పద్మ కలిసి జరిగిన విషయాన్ని చెప్పారు. ఆయన తన భార్య మృతదేహాన్ని చూపించాలని పట్టుబట్టారు. దీంతో ముగ్గురు మధ్య గొడవ జరిగింది. ఇక మోసం జరిగిందని గ్రహించిన సూరిబాబు తిరుపతి నుంచే డబల్ వన్ టూకు ఫిర్యాదు చేశారు. తిరుపతి తూర్పు పోలీసులు అక్కడకు వచ్చి ముగ్గురిని స్టేషన్కు తీసుకువెళ్లి విచారించారు. తర్వాత వారిని మదనపల్లికి తీసుకువెళ్లి అక్కడి రెండవ పట్టణ పోలీసులకు అప్పగించారు. విచారించినటువంటి స్థానిక పోలీసులు మదనపల్లిలోని గ్లోబల్ ఆసుపత్రిలో ఘటన జరిగినట్లుగా తేల్చారు. ఆ ఆసుపత్రిని పలువురు సిబ్బందిని అదుపులోకి తీసుకున్నారు. ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి ఇక గ్లోబల్ ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ శాశ్వతి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి డయాలసిస్ కేంద్రంలో వైద్యురాలిగా పనిచేస్తున్నారు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రిలోని డయాలసిస్ కేంద్రం బాధ్యుడు బాలరంగడిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే గ్లోబల్ ఆసుపత్రికి విశాఖకు చెందిన మధ్యవర్తులతో ఎలా పరిచయం ఏర్పడింది, ఎన్ని రోజులుగా ఈ దందా కొనసాగుతుంది అనే దానిపైన ఇప్పుడు పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇలా కిడ్నీలు అమ్ముతూ చాలామంది బలైపోతున్నటువంటి ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. వారి యొక్క ఆర్థిక అవసరాలకు ఆసరాగా చేసుకొని వాళ్ళ ఆర్థిక పరిస్థితిని ఎరగా వేసి చాలామంది ఇలాంటి మధ్యవర్తులు ఈ దందాకు పాల్పడుతున్నారు. కిడ్నీలను వారి కిడ్నీలను వేరే వాళ్ళకు అమ్ముతామని చెప్పి డబ్బులు గుంజుతూ ఆ డబ్బులను కూడా వారికి ఇచ్చేటువంటి ప్రయత్నంలో వారి ప్రాణాలను కూడా తీసేటువంటి పరిణామాలను కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఈ యొక్క మహిళ కూడా తన యొక్క కిడ్నీ ద్వారా వచ్చే డబ్బులతో ఆర్థికంగా పూర్తిగా కొంత ఆర్థికంగా వెసులుబాటు అవుతుందని చెప్పేసి అనుకుందో ఏదో తెలియదు, కానీ భర్తకే తెలియకుండా తన కిడ్నీని ఈ రకంగా అమ్మేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ రకంగా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదంతా కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఈ కిడ్నీ రాకెట్ దందా ఎంతకాలంగా కొనసాగుతుంది, ఆ మధ్యవర్తులు ఎవరు, అంతకుముందు ఇంకెవరైనా కిడ్నీలను అమ్మేటువంటి ప్రయత్నం చేశారా, వారికి ఎవరెవరికి లింక్స్ ఉన్నాయి, ఎంతకాలంగా ఈ చైన్ నడుస్తుంది అనేటువంటి వివరాలన్నింటినీ కూడా దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు ఇంకా పూర్తి వివరాలు కూడా దీనిపైన దర్యాప్తు తర్వాత వెల్లడించేటువంటి అవకాశం అయితే ఉంది.